హలో అండి, స్వతంత్ర పూర్వ విద్యా కమిటీల గురించి అండ్ అలాగే స్వతంత్ర అనంతర విద్యా కమిటీల గురించి నేర్చుకున్నాం కదా. అండ్ ఇంకా స్త్రీ విద్య పైన కూడా కమిటీలు అనేవి ఉన్నాయండి. అందులో దుర్గాబాయి దేశ్‌ముఖ్, హన్స్ మెహతా కమిటీభక్త వాత్సల్యం కమిటీ అనేసి మూడు కూడా స్త్రీ విద్య మీద వచ్చిన కమిటీలండి. సో అవి ఒక్కసారి ఈ వీడియోలో నేర్చుకుందాము. స్త్రీ విద్యపై దుర్గాబాయి దేశ్‌ముఖ్ జాతీయ కమిటీ 1957-59. 1955 సంవత్సరంలో దుర్గాబాయి దేశ్‌ముఖ్ ఆధ్వర్యంలో ఏర్పాటైన విద్యా విషయక సలహా కమిటీ. 1957లో ప్రణాళిక సంఘం యొక్క విద్యా ఉపసంఘంగా స్త్రీ విద్య ఎంతవరకు ఉపయోగకరంగా ఉన్నది, సహాయకారిగా కొన్ని అంశాల గురించి పరిశీలించేందుకు విద్యాశాఖ మంత్రుల సమావేశ తీర్మానం
ప్రకారం 1957 సెప్టెంబర్లో
స్త్రీ విద్యపై జాతీయ కమిటీని శ్రీమతి దుర్గాబాయి దేశ్‌ముఖ్ అధ్యక్షతన నియమించారు.
అంటే ఈ కమిటీ అనేది విద్యాశాఖ మంత్రుల సమావేశ తీర్మానం ప్రకారం స్త్రీ విద్య పైన దుర్గాబాయి దేశ్‌ముఖ్ కమిటీ అనేది నియమించారు.
1957లో నిర్మిస్తే 1958లో తన పనులను ప్రారంభించారు. అండ్ అలాగే 1959లో నివేదికను సమర్పించడం అయితే జరిగింది. సో మొత్తం కూడా 8 మంది తోటి ఈ కమిటీ అనేది ఏర్పడిందండి. ఒకరేమో అధ్యక్షులు అండ్ మిగతా ఏడుగురు సభ్యులు. అంశాలు ఏంటో చూద్దాము. స్త్రీ విద్య సమస్యగా భావించి స్త్రీ పురుషుల మధ్య వ్యత్యాసాలు తొలగించాలి. స్త్రీ విద్యకు పెద్ద ఎత్తున నిధులు కేటాయించాలి. 14 సంవత్సరాలలోపు బాలికలందరినీ 1987 సంవత్సరం నాటికి పాఠశాలల్లో నమోదు చేయాలి. బాలికలు ఉన్న గ్రామాలకు ప్రభుత్వం బహుమతులు అందజేసి హాజరు శాతం పెంచాలి. గ్రామీణ పట్టణ ప్రాంతాలలో ఆదాయ స్థాయి తక్కువగా ఉన్న తల్లిదండ్రులకు బాలికలందరికీ ప్రాథమిక విద్య 6 నుండి 11 సంవత్సరాలు
సదుపాయాలు కల్పించేందుకు నగదు రూపంలో కానీ ఉపకార వేతనాల రూపంలో కానీ సహాయం అందించాలి. ఎవరికి? గ్రామీణ పట్టణ ప్రాంతాలలో ఆదాయం తక్కువ ఉన్న తల్లిదండ్రులకు అండ్ అలాగే బాలికలందరికీ కూడా ప్రాథమిక విద్యా స్థాయిలో 6 నుండి 11 సంవత్సరాల విద్యలో కల్పించేందుకు నగదు రూపంలో స్కాలర్షిప్ను అందించాలి అని పేర్కొంది.
వీరికి వసతి గృహాలు, మధ్యాహ్న భోజనం, యూనిఫామ్స్ను అందజేయాలి. ప్రాథమిక స్థాయిలో విద్యను ఉచితంగా అందించాలి. న్యూ స్కూల్స్ను మెయిన్గా గ్రామీణ ప్రాంతాలలో నిర్మించాలి. పాఠశాల వ్యవస్థలో సహ విద్యను ప్రోత్సహించాలి. మహిళా టీచర్లను నియమించాలి. బాలికలకు సంగీతం, చిత్రలేఖనం, కుట్లు, చేతి పని, వంట పని, అల్లికలు లాంటివి నేర్పించాలి.
దేశంలో ఉన్న వృధా సమస్యను గుర్తించి ఒక శాస్త్రీయ అధ్యయనం జరపాల్సిన అవసరం ఉంది. వృధా సమస్య అనేది మనకి ఎందులో వచ్చిందండి? ఏ కమిటీలో వచ్చింది? ఒక్కసారి క్లాస్ విన్న వాళ్ళు వృధా సమస్య అనేది ఎక్కడ వచ్చిందో, ఏ కమిటీలో వచ్చిందో, ఎవరు పేర్కొన్నారో ఆ కమిటీ పేరు నాకు కింద మెన్షన్ చేయండి కామెంట్. అలాగే వృధా అంటే ఏంటి? ఒక అకాడమిక్ ఇయర్లో పిల్లవాడు కొన్ని రోజులు బడికి వచ్చి మిగతా రోజులు బడి మానివేస్తే అదేమవుతుంది? వృధా అవుతుంది. సో ఆ కమిటీ ఏంటో కింద కామెంట్ చేయండి. స్తబ్దతను 1వ తరగతిలో తగ్గించేందుకు కొత్త అడ్మిషన్లను 60 రోజుల్లో పూర్తిగా అవ్వాలి. ప్రవేశానికి 6 సంవత్సరాలు పైగా పెంచాలి. హాజరు బాధ్యత ఉపాధ్యాయులదే అండ్ బోధనా ప్రమాణాలను మెరుగుపరచాలి. అది 1వ తరగతిలో స్తబ్దతను తగ్గించేందుకు ఇవి పేర్కొన్నారు.
స్తబ్దత అంటే ఒక పిల్లవాడిలో విద్యా సామర్థ్యాలు సరిగా లేవని అదే తరగతిలో ఉంచడం అన్నమాట. స్తబ్దత లేదా నిలుపుదల అని అంటాము.
అండ్ అలాగే 2 నుండి 5 తరగతులకు ఏం చేయాలి? స్తబ్దత తగ్గించే చర్యలేంటి? హాజరు శాతం పెంచి అంతర్గత పరీక్షలను ప్రవేశపెట్టాలి. సకాలంలో పుస్తకాలు, విద్యా సామాగ్రి అందించాలి. బాలికలు స్త్రీ విద్య కోసం జాతీయ, రాష్ట్ర స్థాయిలలో స్త్రీ విద్య కోసం సమగ్రాభివృద్ధికి ప్రణాళికలు తయారు చేయాలి. ఆర్థిక కారణాల వల్ల పూర్తి సమయం పాఠశాలకు హాజరు కాలేని వారు 60% మంది ఉన్నారు. వారికి ఏం చేయాలి? పాక్షిక బోధనా తరగతులను, అంటే ఏంటి, రాత్రిపూట పాఠశాలలు కానీ అలాగా నిర్వహించాలి. వృధాను తగ్గించవచ్చు. దానివల్ల 25 నుండి 30% వృధా తల్లిదండ్రుల నిర్లక్ష్యం వల్లనే కాబట్టి విద్యా ప్రచారం చేయాలి. నిర్బంధ విద్యా చట్టాన్ని తీవ్రంగా అమలు చేయాలి. దాని ద్వారా సమస్యను అరికట్టవచ్చు అని ఈమె పేర్కొంది. ప్రభుత్వమే కాకుండా స్వచ్ఛంద సంస్థలు, సెమీ అఫీషియల్ సంస్థలు అండ్ ప్రజలు కూడా విద్య కోసం సహకరించాలి. ప్రభుత్వం ద్వారా నిధులు అనేవి తక్కువగా వస్తాయి కాబట్టి ప్రజల ద్వారా కూడా విద్య కోసం మనం సేకరించవచ్చు అని చెప్పారు. అండ్ అలాగే స్త్రీ విద్య అభివృద్ధి కోసం ప్రతి రాష్ట్రంలో డైరెక్టర్ ఆఫ్ ఉమెన్ ఎడ్యుకేషన్ను నియమించాలి. ధనాన్ని యూజీసీ వారు స్త్రీ విద్యకు కేటాయించాలి. యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ వారు స్త్రీ విద్యకు కేటాయించాలి. మహిళా వయోజన విద్యకు ప్రారంభించాలి. పంచవర్ష ప్రణాళికలో మహిళా విద్యను తగినంత నిధులు కేటాయించాలి. సో ఈ అంశాలన్నీ కూడా 1957లో వచ్చిన దుర్గాబాయి దేశ్‌ముఖ్ అధ్యక్షతన 8 మంది, అంటే ఆమెతో పాటు 8 మంది సభ్యులతోటి ఇందులో ఉన్న అంశాలను 1958లో తన నివేదికలో పేర్కొనడం అయితే జరిగింది. దాని తర్వాత ఇంకొక కమిటీ చూద్దాము.
హన్స్ మెహతా కమిటీ 1962లో వచ్చింది. జాతీయ మహిళా విద్యా మండలి 1962 స్త్రీ విద్యా అభివృద్ధి సూచనలు ఇవ్వవలసిందిగా ఈ కమిటీని నియమించింది. ఎవరు నియమించారు? జాతీయ మహిళా విద్యా మండలి 1962లో హన్స్ మెహతా కమిటీని నియమించారు. అండ్ వారు పేర్కొన్న అంశాలు ఏంటో చూద్దాం. సెకండరీ స్థాయిలో విద్యా ప్రణాళికలో విద్యతో పాటు చేతి వృత్తులను అనుసంధానం చేయాలి. వీటితో సంగీతం, నృత్యం, అల్లికలు, వీటితో పాటు ప్రత్యేక వృత్తి విద్యా కోర్సులు కూడా ప్రవేశపెట్టాలి. ఏంటి అవి వృత్తి విద్య కోర్సులు అంటే ఐటీఐ అలాంటివి. లింగ వివక్షత తొలగించాలి. లైంగిక విద్యా పాఠ్యాంశాలను చేర్చాలి. పాఠ్యపుస్తక కమిటీలో మహిళలకు భాగస్వామ్యం కల్పించాలి. ప్రాథమిక స్థాయిలో బాలబాలికలందరికీ ఒకే రకమైన విద్యా ప్రణాళిక ప్రవేశపెట్టాలి. సో ఇది హన్స్ మెహతా సూచించిన అంశాలు. అండ్ దాని తర్వాత 1963 నెక్స్ట్ ఇయర్ ఒక కమిటీ రావడం జరిగింది, భక్త వాత్సల్యం కమిటీ. 1963 జాతీయ మహిళా విద్యా మండలి గ్రామీణ ప్రాంతాలలో బాలికల విద్య పట్ల ప్రజల మద్దతు లేకపోవడానికి గల కారణాలను అధ్యయనం చేసి నివారణలు సూచించమని ఈ కమిటీని నియమించడం జరిగింది. జాతీయ మహిళా విద్యా మండలి అంశాలు ఏంటో చూద్దాము. ఎవ్రీ స్కూల్లో పాఠశాల కమిటీలను ఏర్పాటు చేసి సమావేశాలు నిర్వహించాలి. గ్రామీణ ప్రాంతాలలో ప్రజలే స్వచ్ఛంద శ్రమదానంతో పాఠశాలలను నిర్మించాలి అని ఈమె పేర్కొంది. ఇక్కడ మెయిన్గా గ్రామీణ ప్రాంతాలలో బాలికల విద్య పట్ల అని వచ్చి ఎవరు సూచించారు అని అడిగినప్పుడు భక్త వాత్సల్యం కమిటీ అనేది గుర్తుంచుకోండి. మహిళా ఉపాధ్యాయులు వృత్తి చేపట్టేందుకు సకల సౌకర్యాలు కూడా కల్పించాలని ఈమె పేర్కొంది. గ్రామీణ మహిళలను ప్రభుత్వ పాఠశాలలో చదువుకునేటట్లు చేసి వారిని స్కూల్ మదర్స్గా పనిచేసేటట్లు ప్రోత్సహించాలి. పుస్తకాలు, యూనిఫామ్స్, మధ్యాహ్న భోజన పథకం, ఉపకార వేతనాలు అందించాలి అని ఈమె ఈ అంశాలను పేర్కొంది. సో ఇదండి ఈ మూడు కమిటీల గురించి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.